Hi friends, welcome to Telangana exams YouTube channel. మీరంతా కూడా Telangana exams YouTube channel subscribe చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయడం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోవద్దు. ఈ మీ ఫ్రెండ్స్ కూడా యూస్ఫుల్ అయినటువంటి వీడియోని ఫార్వర్డ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నేను ఇవాళ వీడియోలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత, రేవంత్ రెడ్డి గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈరోజు ఆయన హయాంలో తీసుకొచ్చినటువంటి కొత్త పథకాలు, ప్రభుత్వ పథకాలకు సంబంధించి నేను వీడియోలు ఇవ్వబోతున్నాను. ఇవి మొత్తం మూడు వీడియోలు ఉంటాయి. ఈ వీడియోలో ఏవి కూడా మిస్ కావద్దు. మీరు కంపల్సరీగా దీని మీద రాబోయే రోజుల్లో మనకి అన్ని ఎగ్జామ్స్లో కూడా బిట్లు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి తప్పనిసరిగా ప్రశ్నలు వస్తాయి. కాబట్టి నేను ఈ పథకం ప్రారంభించడం ఒకటే వదిలిపెట్టకుండా నేను ఏం చేశానంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో, రాష్ట్ర బడ్జెట్లో వీటికి కేటాయింపులు ఎలా చేశారనేది కూడా నేను ఈ వీడియోలో వివరిస్తున్నాను. మీకు రెండు విధాలుగా పనికొచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి కంపల్సరీగా ఈ వీడియోని మీరు లైక్ చేయండి. ఈ మూడు వీడియోలు తప్పనిసరిగా చూడండి. మీరు ఎక్కువ మంది లైక్ చేస్తే యూట్యూబ్ వాళ్ళు కూడా మరింత మంది నిరుద్యోగులకి దీన్ని పంపించడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వాళ్ళు రికమెండ్ చేస్తారు. కాబట్టి మీరు కంపల్సరీగా లైక్ చేయడం, మీ అవసరమైతే మీ కామెంట్స్ కూడా దీంట్లో పెట్టండి. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత, అంటే రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఏడున ఆయన బాధ్యతలు స్వీకరించారు. ఆ బాధ్యతలు స్వీకరించిన టైంలోనే ఒక రెండు ఫైళ్ల మీద సంతకాలు చేశారు. ఆ రెండు ఫైళ్లు ఏంటి అని ఒక క్వశ్చన్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి అవి కూడా నేను చెప్తున్నాను. ఒకటి, ఆరు గ్యారంటీల ముసాయిదా బిల్లుకి సంబంధించి, ముసాయిదాకు సంబంధించి దాని మీద సంతకం చేశారు. రెండోది, దివ్యాంగులైనటువంటి రజనీకి ఉద్యోగం గురించి ఆయన సంతకం చేశారు ఆ రోజు. ఇక కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ఆరు గ్యారంటీలు ఏంటి, ఆ పార్టీ మేనిఫెస్టోలో ఉన్నటువంటి ఆల్రెడీ ప్రవేశపెట్టాను, మీకు అందరికీ తెలుసు. అవేంటి అనేది చెప్తున్నాను చూడండి. ఒకటి గృహజ్యోతి, రెండోది రైతు భరోసా, మూడోది చేయూత, తర్వాత నాలుగోది ఇందిరమ్మ ఇల్లు, ఐదోది మహాలక్ష్మి, ఆరు యువ వికాసం. ఇది ఈ ఆరు గ్యారంటీల పథకాలకి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో బడ్జెట్లో, రాష్ట్ర బడ్జెట్లో మొత్తం నలభై ఏడు వేల నూట అరవై ఏడు కోట్ల రూపాయలను ప్రభుత్వం కేటాయించింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు రాష్ట్ర బడ్జెట్లో మొత్తం నలభై ఏడు వేల నూట అరవై ఏడు కోట్ల రూపాయలను ప్రభుత్వం కేటాయించింది. వీటిలో ఇప్పటికే ప్రారంభమైనటువంటి కొన్ని పథకాల గురించి మనం చెప్పుకుందాం. ఒకటి మహాలక్ష్మి పథకం. ఈ మహాలక్ష్మి పథకాన్ని రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిదిన ప్రారంభించారు. ఇందులో మళ్ళీ మూడు ఉప పథకాలు ఉన్నాయి, సబ్ స్కీమ్స్ అనమాట. ఇందులో ఒకటి ఏంటంటే ఆర్టీసీ బస్సుల్లో మహిళల ఉచిత ప్రయాణం ఒకటి, రెండోది ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఒకటి, మూడోది ప్రతి మహిళకు కూడా నెలకి రెండు వేల ఐదు వందల రూపాయలు స్కీమ్లో ఈ స్కీమ్లో ప్రవేశపెట్టారు. మహాలక్ష్మి పథకంలో ఉంది. మొత్తం మూడు ఉన్నాయి, సబ్ స్కీమ్స్ ఉన్నాయి దీంట్లో. మహాలక్ష్మి పథకంలో భాగంగా మహిళలకు ఆర్టీసీ బస్సులు ఉచిత ప్రయాణ సౌకర్యాన్ని కల్పించారు. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది. ఈ పథకము రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిదిన స్టార్ట్ అయింది. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిదిన ఈ ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం అనేది స్టార్ట్ అయింది మహిళలకి. ఆర్టీసీ బస్సుల్లో తొలి ఉచిత టికెట్ పొందింది ఎవరు అని వచ్చే క్వశ్చన్ ఉంది కాబట్టి, క్వశ్చన్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి బాక్సర్ నిఖత్ జరీను ఆమెకి ఈ అవకాశం అనేది వచ్చింది. ఇక ఫ్రీ బస్సుకి సంబంధించి విధి విధానాలు ఏంటి అంటే telangana రాష్ట్రంలో ఉంటున్నటువంటి అన్ని వయసుల బాలబాలికలు, మహిళలు, లింగ మార్పిడి వ్యక్తులు దీనికి అర్హులు. telangana రాష్ట్రంలోని పల్లె వెలుగు ఎక్స్ప్రెస్, హైదరాబాద్కి వచ్చేసరికి సిటీ ఆర్డినరీ, మెట్రో ఎక్స్ప్రెస్ సర్వీసులలో రాష్ట్ర పరిధిలో మహిళలు ఎక్కడైనా సరే ఉచితంగా ప్రయాణించడానికి అవకాశం అనేది కాంగ్రెస్ ప్రభుత్వం కల్పించింది. ప్రయాణ సమయంలో స్థానిక ధృవీకరణ కోసం, అంటే మీరు ఆంధ్రప్రదేశ్ వాళ్ళ telangana వాళ్ళ అని తెలుసుకోవడానికి గుర్తింపు కార్డుని చూపించాలన్నారు. స్టార్టింగ్ స్టార్టింగ్లో వేరే వేరే ఆనగల గుర్తింపు కార్డులు చూపించారు, కానీ తర్వాత ఒరిజినల్ ఆధార్ కార్డుని మాత్రం చూపిస్తే సరిపోతుందంటే ఇప్పుడు ప్రామాణికంగా తీసుకున్న తర్వాత దాన్ని చూపిస్తూ వస్తున్నారు. బస్సులో ప్రయాణం చేసే మహిళలకు జీరో టికెట్ని ఇష్యూ చేస్తున్నారు. ఇక రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంబంధించి బడ్జెట్లో మహాలక్ష్మి పథకానికి ఉచిత బస్సు ప్రయాణం కోసం నాలుగు వేల ఎనభై నాలుగు కోట్ల రూపాయలని రాష్ట్ర ప్రభుత్వం కేటాయించింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో మహాలక్ష్మి ఉచిత బస్సు ప్రయాణం కోసం నాలుగు వేల ఎనభై నాలుగు కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం కల్పించింది. నేను మీకు పథకాలతో పాటు రాష్ట్ర బడ్జెట్లో ఎంత కేటాయించారని చెప్పేసి కూడా నేను ఈ వీడియోలో వివరిస్తున్నాను కాబట్టి చాలా ఇంపార్టెంట్ ఇది. మీరు ఒకటికి రెండు సార్లు వింటే సరిపోతుంది, రాసుకోవాల్సిన అవసరం కూడా లేదు నాకు తెలిసి. ఒకటి రెండు సార్లు వింటే మంచిగా గుర్తుండిపోతాయి అనమాట. ఇంకా మహాలక్ష్మి పథకంలో మరో ఉప పథకం సబ్ స్కీమ్ ఏంటంటే ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండరు. ఈ పథకాన్ని రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఇరవై ఏడున సెక్రటరియట్లో సీఎం రేవంత్ రెడ్డి ఈ పథకాన్ని ప్రారంభించారు. ఎప్పుడంటే రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఇరవై ఏడున సచివాలయంలో సీఎం రేవంత్ రెడ్డి ఈ మహాలక్ష్మి పథకంలోని ఐదు వందల రూపాయలకి గ్యాస్ సిలిండర్ పథకాన్ని ఆయన ప్రారంభించారు. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే మహిళా సాధికారత, పొగరహిత వంట కోసం అనేది దీని ఉద్దేశం. ఈ గ్యాస్ సిలిండర్ పథకంలో లబ్ధిదారులను గుర్తించేందుకు ప్రజాపాలనలో దరఖాస్తులు చేసుకోవడానికి అవకాశం ఇచ్చారు. ఐదు వందల రూపాయలకి గ్యాస్ సిలిండర్ స్కీమ్లో రాష్ట్రంలో మొత్తం లబ్ధిదారులు ఎంతమంది ఉన్నారయ్యా అంటే ముప్పై తొమ్మిది లక్షల యాభై ఏడు వేల ఆరు వందల ముప్పై ఏడు కుటుంబాలను ఈ పథకం కింద గుర్తించారు. ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ స్కీమ్లో రాష్ట్రంలో మొత్తం లబ్ధిదారులు ఎంతమంది అంటే ముప్పై తొమ్మిది లక్షల యాభై ఏడు వేల ఆరు వందల ముప్పై ఏడు కుటుంబాలు. వీళ్ళకి అర్హతలు ఏంటి అంటే తెల్ల రేషన్ కార్డు కంపల్సరీగా ఉండాలి. అలాగే అర్హులైనటువంటి లబ్ధిదారుల పేరు మీద ఎల్పిజి గ్యాస్ కనెక్షన్ కూడా ఆల్రెడీ ఉండాలి. అలాగే గత మూడేళ్ల నుంచి వాళ్ళ వినియోగాన్ని పరిగణలోకి తీసుకొని దాని యావరేజ్ ఆధారంగా సిలిండర్ల కేటాయింపు అనేది జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం దీనికి బడ్జెట్లో ఎంత కేటాయించింది అంటే రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు కేంద్ర రాష్ట్ర బడ్జెట్లో ఏడు వందల ఇరవై మూడు కోట్ల రూపాయలను ఈ ఐదు వందల గ్యాస్ సిలిండర్ల పథకానికి కేటాయించింది. ఏడు వందల ఇరవై మూడు కోట్ల రూపాయలు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో కేటాయించారు కేటాయించారు. ఇక మహిళలకు మహాలక్ష్మి పథకంలో భాగంగా మూడోదైనటువంటి రెండు వేల ఐదు వందల రూపాయల ఆర్థిక సహాయం, నెలకి రెండు వేల ఐదు వందల ఆర్థిక సహాయం అందిస్తామని చెప్పి కాంగ్రెస్ హామీల్లో పేర్కొంది. అయితే అందుకోసం గత ఓటాన్ ఓటాన్ అకౌంట్ బడ్జెట్లో నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలని ప్రభుత్వం కేటాయించింది. కానీ తాజా బడ్జెట్లో ఫుల్ బడ్జెట్కి వచ్చేసరికి ఈ కేటాయింపులు అనేది తొలగించింది. ఈ పథకం ఇంకా స్టార్ట్ కాలేదు, ఎప్పుడు అవుతుందో ఇంకా తెలియదు. మహాలక్ష్మి పథకంలో మిగిలిపోయింది ఒకటి ఏంటంటే రెండు వేల ఐదు వందల రూపాయలు నెలకి మహిళలకి ఇచ్చే పథకం ఆగిపోయింది, ఇప్పుడు ప్రస్తుతం లేదు, అమల్లో లేదు. ఇంకా Telangana ప్రభుత్వం ప్రవేశపెట్టేటి మరో పథకం చేయూత. ఈ చేయూత పథకంలో కూడా మళ్ళీ ఈ పథకంలో రెండు కార్యక్రమాలు ఉన్నాయి. ఒకటి పది లక్షల రాజీవ్ ఆరోగ్యశ్రీ బీమా ఒకటి, రెండోది వృద్ధులు, ఒంటరి మహిళలు, దివ్యాంగులకు నాలుగు వేల రూపాయలు పింఛన్ చేస్తామని చెప్పేసి ఈ ప్రభుత్వం హామీ ఇచ్చింది. ఈ పింఛన్ మాత్రం నెలవారీ పింఛన్ నాలుగు వేలు చేస్తామనేది ఇంకా అమల్లోకి రాలేదు. ప్రస్తుతం అమల్లో ఉన్న పింఛన్ల చెల్లింపుల కోసం చేయూత పథకానికి ఇరవై రెండు వేల కోట్ల రూపాయలని రాష్ట్ర ప్రభుత్వం కేటాయించింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో ఇరవై రెండు వేల కోట్ల రూపాయలను పింఛన్ల కోసం చేయూత పథకానికి కేటాయించింది. ప్రస్తుతం పెంచకముందు పింఛన్లకి పన్నెండు వేల కోట్ల రూపాయలు అవుతున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో పద్నాలుగు వేల ఎనిమిది వందల అరవై ఒక్క కోట్ల రూపాయలని కేటాయించారు. ఈ సా ఈ ఇందులో సాధారణ పింఛన్దారులకేమో నెలకి రెండు వేల పదహారు రూపాయలు ఇస్తున్నారు. ప్రస్తుతం ఏ ఏది ఉంది అని మిమ్మల్ని అడిగే అవకాశం ఉంది కాబట్టి బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఏం నడిచింది అనేది ఉండొచ్చు, అది అడిగే అవకాశం ఉంది కాబట్టి అది కూడా నేను చెప్తున్నాను. ఇందులో సాధారణ పింఛన్దారులకు నెలకు రెండు వేల పదహారు రూపాయలు ఇస్తున్నారు. దివ్యాంగులకైతే నెలకు మూడు వేల పదహారు రూపాయలు అందిస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం హామీ మేరకు వీళ్ళకి సాధారణ పింఛన్దారులకి నాలుగు వేలు రావాల్సి ఉంది, దివ్యాంగులకి ఆరు వేల రూపాయలు రావాల్సి ఉంది. అది ఇంకా ప్రభుత్వం అమల్లోకి రాలేదు, అదే ఆ స్కీమ్ని ఇంకా అమలు చేయలేదన్నమాట. Telangana ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఇంకొక పథకం ఏది అంటే రాజీవ్ ఆరోగ్యశ్రీ బీమా. ఇది రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిదిన శాసనసభ ఆవరణలోనే రాజీవ్ ఆరోగ్యశ్రీ బీమా పథకాన్ని ప్రారంభించారు. ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆరోగ్య భద్రత కల్పించడం అనేది ఈ పథకం యొక్క థీమ్ అనమాట. గతంలో ఐదు లక్షల కార్పొరేట్ హాస్పిటల్స్ ఐదు లక్షల వరకు కూడా ఆరోగ్యశ్రీ కింద కార్పొరేట్ వైద్యం అని అందించేవాళ్ళు, హాస్పిటల్స్లో వైద్యం అందించేవాళ్ళు. దీన్ని ప్రస్తుతం పది లక్షల రూపాయలకి చేసింది రేవంత్ రెడ్డి సర్కారు. ఇక ఈ పథకం బీపీఎల్ అంటే బిలో పావర్టీ లైన్కి ఉన్న రేఖ అంటే దారిద్ర్య రేఖ దిగువ ఉన్న వాళ్ళు పేదలకు మాత్రమే అందిస్తారు. వీళ్ళలో ఎంతమంది ఉన్నారంటే ఈ పథకానికి, ఆరోగ్యశ్రీ పథకానికి తొంభై లక్షల పదివేల కుటుంబాలకి దీన్ని వర్తింపజేయబోతున్నారు. ఈ రాజీవ్ ఆరోగ్యశ్రీ బీమా పథకానికి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో ఎంత కేటాయింపులు చేశారంటే ఒక వెయ్యి అరవై ఐదు కోట్ల రూపాయలని ప్రభుత్వం బడ్జెట్లో కేటాయించింది. ఒక వెయ్యి అరవై ఐదు కోట్ల రూపాయలని రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు రాష్ట్ర బడ్జెట్లో కేటాయించింది. ఇక తెలంగాణలో మరో పథకం ఏంటంటే గృహజ్యోతి పథకం. ఈ గృహజ్యోతి పథకాన్ని రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఇరవై ఏడున సచివాలయంలో ప్రారంభించారు. రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఇరవై ఏడున గృహజ్యోతి పథకాన్ని సచివాలయంలో సెక్రటరియట్లో ప్రారంభించారు. ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే గృహ అవసరాలకు రెండు వందల యూనిట్ల లోపు కాల్చుకునే వాళ్ళకి వాళ్ళకి ఉచిత విద్యుత్తుని అందించడం అనేది ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం. దీని పేరు గృహజ్యోతి, రెండు వందల యూనిట్ల లోపు. ఈ పథకం యొక్క విధి విధానాలు ఏంటంటే చూద్దాం ఒకసారి. మనకి ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్నటువంటి లబ్ధి లబ్ధిదారులందరికీ కూడా ఈ రెండు రెండు వందల యూనిట్ల లోపు గృహజ్యోతి పథకానికి అర్హులుగా చేశారు. వాళ్ళలో తెల్ల ration card, Aadhaar card link linkage చేసిన వాళ్ళకి అవకాశం ఇచ్చారు. అలాగే గృహ అవసరాలకు మాత్రమే ఇది వర్తిస్తుంది. మన షాపులు పెట్టుకుంటే షాపులకు వర్తించదు, వాణిజ్య అవసరాలకు వర్తించదు అనమాట. బిజినెస్ చేసుకునే వాళ్ళకి కాదు ఈ పథకము.
కేవలం ఇళ్లకు మాత్రమే. ఈ పథకం కింద మార్చి నెల నుంచి రెండు వేల ఇరవై నాలుగు జీ మార్చి నెల నుంచి జీరో కరెంట్ బిల్లులను జారీ చేస్తున్నారు. రెండు వేల మార్చి మొదటి వారంలోనే ఈ జీరో బిల్లులు జారీ అయినాయి. జీరో కరెంటు బిల్లులకు సంబంధించి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో కేటాయింపులు ఎలా ఉన్నాయి గృహజ్యోతికి సంబంధించి అంటే, రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్లో రెండు వేల నాలుగు వందల పద్దెనిమిది కోట్ల రూపాయలని కేటాయించింది. ఈ పథకంలో భాగంగా రెండు వేల ఇరవై నాలుగు జూలై పదిహేను నాటికి నలభై ఐదు లక్షల ఎనభై ఒక్క వేల ఆరు వందల డెబ్బై ఆరు ఇళ్లకు జీరో కరెంటు బిల్లు ఇచ్చినట్లుగా ప్రభుత్వం బడ్జెట్లో వివరించింది. కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో తెచ్చినటువంటి కొత్త పథకాలకు సంబంధించిన వీడియోలు నేను అందిస్తున్నాను. ఇది మొదటి వీడియో, ఇంకా రెండు వీడియోలు నేను ఇస్తాను. దీనికి సంబంధించి లెంత్ ఎక్కువ ఉంటుందని చిన్న చిన్న వీడియోలు చేస్తున్నాను. అయినప్పటికీ కూడా ఇది పది పది పదిహేను నిమిషాల పైనే వస్తుంది కాబట్టి ఈ స్టేట్లో జరిగినటువంటి జరిగేటువంటి అన్ని ఎగ్జామ్స్లో కూడా కంపల్సరీగా వచ్చే అవకాశం ఉంది. ఆ పాతవి వస్తాయో రావో తెలియదు బీఆర్ఎస్ గవర్నమెంట్, కానీ ఇది మాత్రం కంపల్సరీగా వస్తాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఫాలో అవ్వండి. దీనికి సంబంధించి మరో రెండు వీడియోలు నేను పోస్ట్ చేస్తాను. మీరు ప్రతి వీడియోని కూడా కంపల్సరీగా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి ఇంకా గ్రూప్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు కానీ మిగతా ఉద్యోగాలు ప్రిపేర్ అయ్యే వాళ్ళకి కానీ ఫార్వర్డ్ చేయండి. వాళ్ళందరూ కూడా ఎక్కువ మంది లైక్ చేయండి ఈ వీడియోని. మీరు లైక్ చేయడం ద్వారా ఈ యూట్యూబ్ వాళ్ళు కూడా ఎక్కువ మందికి రికమెండ్ చేయడానికి అవకాశం అనేది ఉంటుంది. Thank you.